B B R T V news స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి పట్టణంలో గౌరీ గ్రంథాలయం కొణతాల సుబ్రహ్మణ్యం ఫంక్షన్ హాల్లో అనకాపల్లి జిల్లా print media and electronic media పాత్రికేయుల ఆత్మీయ సదస్సులో కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, ఉత్తరాంధ్రను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దత్తత తీసుకోవాలని నేను కోరడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఉత్తరాంధ్ర సమస్యల గురించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో సుదీర్ఘంగా చర్చించినట్లు కొణతాల రామకృష్ణ తెలియజేశారు. త్వరలో జనసేన పార్టీ ఆదేశానుసారం నాకు ఏ బాధ్యత అప్పగించినా సక్రమంగా నిర్వహిస్తానని చెప్పారు. త్వరలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో అనకాపల్లిలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తామని చెప్పారు. రాష్ట్ర పరిపాలన పట్ల మాట్లాడుతూ ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలు విసిగిపోయారని, రాష్ట్రం మొత్తం అన్ని రంగాల్లో వెనకంజలో ఉందని తెలియజేశారు. మనం పోరాడి సాధించుకున్నటువంటి సంస్థలు ప్రైవేటు పరం అవుతూ ఉంటే ప్రస్తుత పాలకులు దృష్టి సారించలేదని వాపోయారు. రైల్వే జోన్ రాకుండా రైల్వే జోన్కు శంకుస్థాపన ఈ నెల మొదటి వారంలో ప్రారంభమవుతుందని ప్రకటన చేయడం ప్రజలు మోసం చేయడమేనని, ఇదే విషయాన్ని పార్లమెంట్లో సాక్షాత్తు కేంద్ర మంత్రి రైల్వే జోన్కు రాష్ట్ర ప్రభుత్వం తగినంత స్థలం ఇవ్వలేదని చెప్పిన విషయం మీ అందరికీ తెలుసని కొణతాల రామకృష్ణ తెలియజేశారు. అలాగే అనకాపల్లి జిల్లాకు వెన్నెముకగా ఉన్న తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని మూసివేసి వారు ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క బాగోగుల గురించి ఆలోచన చేయకుండా ప్రస్తుత పాలకులు రైతులను మోసగించడం కాదా అని ఆయన ప్రశ్నించారు. వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలు, మంత్రులు చాలా వరకు అసంతృప్తిగా ఉన్నారని వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసునని ఆయన చెప్పారు. ఇప్పుడు ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు ఓట్లు వేశారని భావిస్తే, జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎలక్షన్ వైసీపీ పార్టీలో ఇంతమందిని మార్చవలసిన అవసరం ఉండదని ఆయన తెలియజేశారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలు నగదుతో సాధించవచ్చునని భావిస్తే అది తప్పని భావించి ప్రజలు ఎప్పుడూ కూడా మంచి వైపు, నిజాయితీ వైపు, ధర్మం వైపే ఉంటారని, ప్రజలు ఎప్పుడూ కూడా రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటారని ఆయన తెలియజేశారు. ప్రజా అభివృద్ధికి ఎవరైతే పాటుపడతారో ప్రజలు వారికే పట్టం కడతారని తెలియజేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిజాయితీ, నిబద్ధత ఉండడం వలన పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా ఒక ప్రాంతీయ పార్టీని నడపడం ఒక ఎత్తని, గత నాలుగు సంవత్సరాల పది నెలల్లో ప్రజా వ్యతిరేక విధానాల పట్ల రాష్ట్ర ప్రభుత్వంతో పోరాడుతూ ప్రజల పక్షాన్ని నిలబడుతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరొక ఎత్తని అతను నొక్కి వక్కాణించారు. వ్యక్తిగత శ్రేయస్సు కన్నా సమాజ శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి శ్రేయస్సే ముఖ్యమని ఆయన తెలియజేశారు. గతంలో కూడా నాకు ఏ పదవి లేకపోయినా రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయని ఆయన తెలియజేశారు. నేను ఎప్పుడూ ప్రజా సమస్యల గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, ఉత్తరాంధ్ర అభివృద్ధి గురించి, పేదల కోసం నిలబడతానని, దానికోసం నా వ్యక్తిగత సిద్ధాంతాలు వదులుకోనని, నేను నాలాగే ఉంటా, దిగజారిపోయే రాజకీయాలు చెయ్యను, వ్యక్తిగత విమర్శలు చెయ్యను, నేను నమ్మిన సిద్ధాంతాల్ని విడిచిపెట్టను అని ఆయన నర్మగర్భంగా చెప్పారు. రాబోయే ఎలక్షన్స్ లో వైసీపీ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి ప్రజలందరూ సిద్ధమే అని ఆయన తెలియజేశారు.